Hi friends, welcome to Vinod Kumar Royals Ongole cows breeding farm friends. ఇంకా విషయానికి వస్తే, వర్షాకాలంలో వరిగడ్డిని వానకి తడవకుండా ఎలా మనం స్టోర్ చేసుకోవాలనే దాని గురించి ఈరోజు మన టాపిక్. ఇక్కడ మిచ్చినకి నడిమధ్యలో ఉండే కర్రలకి ఇలా టెంకాయ తాళ్ళతో ఒక ఏడెనిమిది సుట్లు కానీ చుట్టి, దానిపైన టెంకాయ తాళ్ళు కానీ వన్ బై వన్ అల్లుకుంటూ కానీ వెళ్తే మిచ్చిన అనేది మనకి ఎక్కువ సంవత్సరాలు గడ్డి వాములు వేసుకునేటప్పుడు ఎంతో ఉపయోగపడుతుంది. నేను మా ఒంగోలు జాతి ఆవుల కోసం నాలుగు వరిగడ్డి వాములను ఎంతో చక్కగా వేయించాను. ఆ వరిగడ్డి వాములను కూడా నాకు తెలిసిన మనుషులతో, వాళ్ళు వరిగడ్డి వాములు వేసే దాంట్లో ఎంతో నైపుణ్యం కలిగిన వారు. అలాంటి వారిని నేను తీసుకొని వచ్చి మా ఆవుల కోసం నేను ఎలా చెప్తే వాళ్ళు నా మాట విని ఎంతో చక్కగా అనేది వరిగడ్డి వేశారు. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి, వర్షాకాలం ఏంటంటే వామి పైన వర్షం పడినప్పుడు వర్షంలో నీళ్ళు అనేది వామిలో దిగతాయి. కాబట్టి వానకు దిగినప్పుడు ఆ నీళ్లు గడ్డి అనేది పాచిపోతుంది. అలా పాచిపోకుండా ఉండాలంటే మన వరిగడ్డి వామిని పైన ఉండే పొరని ఏమన్నా వర్షం తడిసి ఉంటుంది కాబట్టి దాన్ని తీసేసేసి ఒక ముగ్గురు మనుషులు కానీ నలుగురు మనుషులు కానీ తీసుకొని వచ్చి, మా ఈ పెద్ద వాములు కాబట్టి నాలుగు వాములు, ఆ వాములకి రెండు మిచ్చిన్లు జంట కట్టి ఒక మనిషి పైన ఉంటారు, ఇంకొక ముగ్గురు అనేది పైన మోస్తూ ఉంటారు ఈ కట్టల్ని. అలా వాము పైన చేర్చుకొని వాము పైన శుభ్రంగా కోసుకుంటూ పైన అనేది కొడవలతో పక్కన అద్దుకుంటూ కర్రతో తట్టుకుంటూ కోసుకుంటూ కూసుగా వెళ్ళాలి. అలా వామి పూర్తిగా కోసిన తర్వాత మనకి ఫ్యాక్టరీలో కానీ అంగట్లో కానీ 30కి 20 పట్లు ఉంటాయి. ఆ పట్లని మన వాముని కొలుచుకొని ఆ పట్లు కానీ తెచ్చుకొని మన వాము పైన కానీ వేసుకుంటే వర్షానికి తడవకుండా, వర్షం నీళ్లు ఆ పట్ట పైన పడినప్పుడు ఏంటంటే ఆ పక్క ఈ పక్క జారిపోతాయి కాబట్టి వామి ఎంత వర్షం వచ్చినా కూడా వామి అనేది ఏం దెబ్బతినదు. అలా వాము పైన పట్టలు వేయకపోతే నీళ్లు దాంట్లో దిగి వాము అనేది పాచిపోతుంది. అప్పుడు ఆ గడ్డి ఆవులు ఎంతో ఇష్టంగా తినవు. వాము పైన పట్టేసిన తర్వాత ఇలా మేకులు అనేది జివ్వుకోవాలన్నమాట. ఇక్కడ కనిపిస్తున్న ఒక 20-25 మేకులను కూసుగా జివ్వుకోవాలి. ఆ మేకుల్ని వాముకి లోపల కర్రని గూర్చి ఒక రాయి సహాయంతో కానీ కొట్టినట్లుగానైతే మేకు అనేది లోపలికి వెళ్ళిపోతుంది. పట్ల అనేది ఎంత గాలి వచ్చినా కూడా ఈ పక్క పొర ఆ పక్క పొర కానీ లేవు. ఎందుకంటే మనం మేకులు ఇచ్చాం కాబట్టి ఆ మేకులకి ఈ తాళ్ళు అనేది కట్టేస్తాం అన్నమాట. పట్ట గాలికి ఎగరనీయకుండా ఒక 3 జాన్లకి 4 జాన్లకి ఒక తాడు కానీ వేసుకొని అవతల నుంచి యువతలకి, యువతల నుంచి అవతలకి కానీ ఈ విధంగా వేసుకుంటే నీకు ఎంత వర్షం వచ్చినా కూడా వాము అనేది తడవదు. ఈ పక్కన అంచులు మాత్రం ఆ పట్ట మీద నుంచి నీళ్ళు అనేది కిందకి జారిపోతాయి. ఇక్కడ చూపించినట్లు 3 జాన్లకి కానీ 4 జాన్లకి లేదా 2 మూరలకి ఒక తాడు వేసుకొని కింద వాము అడుగున సన్న మేకులైన దించవచ్చు, లేదంటే ఇలా రాళ్ళనైనా కట్టేసుకుంటే వామి పైన కానీ అలా కొద్దిగా ఎండుగడ్డి కానీ పరుచుకుంటే పట్ట అనేది ఎండదనమాట. దానికోసం పైన ఎండుగడ్డి అనేది వేసాం మేము. అలా వేసిన వాళ్ళు ఏంటంటే ఎంత వర్షమైనా కురగని ఈ విధంగా వర్షం కురిసేటప్పుడు ఆ పట్ట పైన నీళ్లు పడేది అవతలకి అవతలకి జారిపోతాయి. ఇలా చేసిన వల్ల 1 సంవత్సరం కానీ 2 సంవత్సరాలు కానీ వామిని మన ఒంగోలు జాతి ఆవుల కోసం వాడుకోవచ్చు. వీళ్ళు నా 4 వరిగడ్డి వాముల్ని మా 3 మిచ్చెనల సహాయంతో పైన పట్టలు వేసి తాడుల్ని ఆ పక్క ఈ పక్క ఎంతో జాగ్రత్తగా కట్టడం జరిగింది. జై హింద్. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదములు.